నచికేతుడు తండ్రికి నిజాన్ని తెలియజేయడం. నెక్స్ట్ శ్లోకం చూడండి. సహోవాచ చెప్పచ్చు మీరు. పితరం తత కస్మై మాం కస్మై మాం దాస్యసీతి ద్వితీయం తృతీయం తం హోవాచ మృత్యవే త్వా దదామీతి. సో ఇప్పుడు వీడేమన్నాడంటే, నచికేతుడు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నన్ను ఎవరికి ఇవ్వబోతున్నారు? దానం అంటే ఏంటి? తన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు వాజశ్రవస యజ్ఞం అంటే ఏంటి? తనకున్నదంతా కూడా దానం ఇచ్చేయాలన్నమాట. సో ఆహారం రూపేణ ఇటువంటి ఆవులని తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా కూడా ఇచ్చేయాలి. నచికేతుడు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నన్ను ఎవరికి ఇవ్వబోతున్నారు అని అడిగాడు. రెండవసారి మూడవసారి కూడా అడిగాడు. అందుకు తండ్రి నిన్ను యముడికి ఇవ్వబోతున్నాను అని జవాబిచ్చాడు. మన పిల్లల్ని కూడా విసుక్కుంటాం కదా, పోరా అవతలకి వెళ్ళి చావు అని అంటూ ఉంటాం. అప్పుడప్పుడు కోపం వచ్చింది, నోరు లోపల మనసులో అట్లా ఉండదు, కానీ కొద్దిగా విసుగు కలిగినప్పుడు మనం అటువంటి మాటలు మాట్లాడతాం అనమాట. సో వీడు కూడా, ఈ పిల్లాడేంటి మంచి శ్రద్ధ గల పిల్లవాడు కదా, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మా అడిగేటప్పటికి ఏమైపోయింది, తండ్రికి విసుగొచ్చింది. పో నేను యముడికి ఇస్తున్నాను పో అని అన్నాడు. సో అట్లా ఈ నచికేతుడిని తండ్రి యముడికి ఇవ్వటం అనేటటువంటి వాక్కు అతని నోటి నుంచి వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నాం, వాక్యే మంత్రం కింద మారుతుంది. ఎప్పుడైతే ఒక ప అంటే అది వరకు మంచి ఆ రోజులలో ఇప్పుడు కూడా అదే మారుతుంది మనం అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కూడా అట్లాగే అవుతుంది అన్నది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే అది ఇప్పుడు జరుగుతుందా ఎప్పుడు జరుగుతుందో మనకి తెలియదు అది. ఎందుకు అందుకని మాట్లాడేటప్పుడు తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటూ ఉంటాం అన్నట్టు. ఏదన్నా మాట్లాడేటప్పుడు మనం అపశబ్దాలు పలకకూడదు, అనవసరంగా ఇంకొకళ్ళని తిట్టకూడదు, ఇట్లాంటి మాటలన్నీ మనం అను అనుకో అనుకుంటాం అనమాట. ఎందుకంటే ఆ మాట మంత్రంగా మారి ఒక శక్తిగా మారి వెళ్ళి వాడికి తగులుతుంది. అందుకని మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఇక్కడ తండ్రి ఏమన్నాడంటే కోపంలో, నువ్వు పోయి వెళ్ళి నువ్వు అక్కడికి బోరా, యముడి దగ్గరికి ఇచ్చేస్తాను. సరే, ఇంతకీ వీడికి ఏంటంటే ఎందుకు ఇంత ఈ కుమారుడికి ఇంత నన్ను ఎవరికి ఇస్తావు నన్ను ఎవరికి ఇస్తావు అని ఎందుకు అడిగాడంటే, దీనికి సంబంధించినటువంటి ఒక కథ మనం చూద్దాం. అది మనకి గురుచరిత్రలో గురుచరిత్రలో వస్తూ ఉంటుందన్నమాట. పూర్వం ఇట్లాగే యజ్ఞం చేసేటటువంటి కొంతమంది పురోహితులు చాలామంది ఉండేవాళ్ళు. అయితే ఆ పురోహితులు ఎప్పుడూ కూడా యజ్ఞంలో యజ్ఞం వాటికలకు వెళ్ళి రకరకాలైనటువంటి దానాలు తీసుకుంటూ ఉండేవాళ్ళు. దానాలు తీసుకుంటూ ఎవరు ఎవరైనా యజ్ఞం చేయంగానే అక్కడికి వెళ్ళిపోవటం, వాళ్ళు ఇచ్చే దానాలన్నీ తీసుకోవటం, ఏదో కంటి తుడుపుగా ఒక యజ్ఞం చేయటం, అందులో ఎవరికి ఏమీ దానాలు చేయకుండా దాన్ని ఏదో I I పూర్తిగా చేయకుండా మధ్యలో వచ్చేయటం, ఇట్లా చేస్తూ అనేక దా అనేక దానాలు వీళ్ళు తీసుకున్నారు తీసుకున్నారు కానీ ఎవరికి ఏది వాళ్ళు ఇవ్వలేదన్నమాట వాళ్ళ లైఫ్ టైంలో. అయితే సరే, వాళ్ళందరూ కొన్నాళ్ళు అయిన తర్వాత వాళ్ళందరూ కూడా మరణించారు. మరణించిన తర్వాత అందరూ కూడా యజ్ఞం చేయటం వల్ల వచ్చినటువంటి ఫలితం వల్ల వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. స్వర్గలోకానికి వెళ్ళిపోయేటప్పటికి స్వర్గలోకంలో మనకి అన్నీ చక్కగా మంచిగా హంసతూలిక పల్క తల్పాలు, తర్వాత పడుకోవటానికి ఉండటానికి అన్ని రకాల ఫెసిలిటీసు, ఇంద్రుడు అన్ని రకాలైన వసతులు ఉన్నాయి. ఇంద్రుడు వీళ్ళకి ఎదురొచ్చి, మీరు వంద యజ్ఞాలు చేశారు, మీరు సోమయాజులంతటి గొప్పవాళ్ళు, మీరు వచ్చి చక్కగా మా స్వర్గాన్ని పావనం చేయండి, ఇక్కడ ఉండండి అని చెప్పి ఇంద్రుడు కూడా వాళ్ళని చక్కగా మంచిగా ఆహ్వానించేసాడు. సరే, ఆహ్వానించిన తర్వాత వాళ్ళు చాలా సంతోషపడిపోయారు. అబ్బా మేము కదా ఇంత పుణ్యకార్యాలు చేసాం, మంచిగా ఇక్కడ ఉన్నామని చెప్పేసి అని అనుకుంటారు. అనుకున్న తర్వాత సరే ఆ రోజు గడిచింది. గడిచింది కానీ వాళ్ళకి మాత్రం అన్ని రకాలైన సదుపాయాలు అమరుతున్నాయి కానీ ఆహారం మాత్రం ఇవ్వటలేదు, స్వర్గంలో దొరకట్లేదు. మిగతా వాళ్ళందరూ మంచిగా పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు, వీళ్ళని వచ్చి భోజనం చేయమని ఎవరు అంటలేదు. వీళ్ళకేమో ఒక అసలే బ్రాహ్మలాయే ఆకలికి ఉండలేరు, బ్రాహ్మణ భోజన ప్రియ అంటారనమాట. బ్రాహ్మణులకి ఎప్పుడు కూడా భోజనం మీద ఇష్టం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అయితే వాడికి అయ్యేటప్పటికీ ఎవళ్ళు వాళ్ళని భోజనానికి రమ్మంటలేదు, అన్ని రకాలు అక్కడ అమరుతున్నాయి కానీ వీళ్ళకి అన్నం తిన అన్నం తినటానికి ఎవళ్ళు పిలవట్లేదు. సరే ఒక రోజు చూశారు, రెండు రోజులు చూశారు, అలమటించిపోతున్నారు ఆకలి. మిగతా అన్ని వసతులు చాలా బాగుంటున్నాయి. సరే ఆకలి అయ్యేటప్పటికి అప్పుడు వీళ్ళందరూ కలిసి సామూహికంగా ఈ బ్రాహ్మణులందరూ కలిసి ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా మమ్మల్ని ఇంత చక్కగా సాదరంగా ఆహ్వానించావు స్వర్గంలోకి, మేము చాలా గొప్పవాళ్ళమని పొగిడావు పొగిడావు మేమంతా ఎన్నో యజ్ఞాలు చేసాం, ఎంతో కష్టపడ్డాం భూలోకంలో, ఎంతో కష్టపడి సంపాదించినటువంటి పుణ్యంతో మేము ఇదేంటి ఈ స్వర్గానికి వచ్చాము, కానీ నువ్వు అన్నీ ఇస్తున్నావు కానీ మాకు తినటానికి ఆహారం ఏమిటి, ఆహారం ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి వెళ్ళి ఆ ఇంద్రుడిని అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, నాయన మీరు ఏదైనా ఒక కొంచెం చేస్తే దాన్ని వంద రెట్లు చేయటం మా యొక్క స్వర్గలోకం యొక్క రూల్ అది. మీరు కొద్దిగా చేస్తే మేము వంద రెట్లు దాన్ని మార్చి మీకు ఇస్తూ ఉంటాం. మీరు వంద యజ్ఞ ఎన్నో యజ్ఞాలు చేశారు, ఎన్నో దానాలు తీసుకున్నారు, కానీ ఎక్కడా కూడా ఒక్క మెతుకు కూడా దానం చేసినట్టుగా నేను మొత్తం నీ రికార్డ్స్ అన్నీ వెతికాను. మొత్తం మీ రికార్డ్స్ అన్ని వెనకాల మీ ఉన్నటువంటి మీ జీవిత చరిత్రలన్నీ తిరిగేసి చూశాను, ఎక్కడా కూడా మీరు ఎవరికి ఏది ఇచ్చినట్టుగా కనపడట్లేదు. సో మీరు ఇస్తే కదా నేను ఇవ్వగలిగాను, దాన్ని వంద రెట్లు చేసి మీకు ఇద్దును, కానీ మీరు ఎక్కడా ఏమీ ఇవ్వలేదు కాబట్టి నేనేమి చేయలేను, నా దయచేసి నన్ను మన్నించండి అని ఇంద్రుడు అంటాడు. సో అంటే అట్లాగే స్వర్గంలోకి వెళ్ళినా కానీ నువ్వు చేసినటువంటి ఎటువంటి పుణ్యం చేస్తున్నావో అటువంటి ఫలితాలు మాత్రమే వస్తాయి. నువ్వు ఇక్కడ భోజనం పెట్టకుండా అక్కడ భోజనం దొరకాలంటే మనకి కుదరదనమాట. కొంతమంది కార్తీక మాసంలో దుప్పట్లు దానం చేస్తారు. సో నీకు స్వర్గంలో బోల్డు దుప్పట్లు దొరుకుతాయి. దీపాలు దానం చేస్తూ ఉంటాం, నీకు దీపాలు దొరుకుతాయి. కానీ నీవు చేసిన దానానికి వంద రెట్లు వాళ్ళు ఇస్తారు. కానీ నువ్వు అసలు తినే దానం అసలు చేయలేదనుకో, అన్నదానం అనేది అసలు చేయలేదనుకో, నీకు ఆహారం దొరకదని చెప్తోందనమాట ఈ కథ అంతా కూడా. సో అట్లా ఎప్పుడైతే మనం మనం ఏ ఏ ఆశతోటి ఒక యజ్ఞం చేస్తున్నామో ఆ ఆశకి తగినటువంటి సంభారాలు మనం దానం చెయ్యాలి. ఇస్తే వస్తుందని తెలిసిన వాడెవడు ఇవ్వకుండా ఉండడు. ఇది రమణ మహర్షి చెప్పినటువంటి, ఇస్తే వస్తుంది, ఇనేలేదనుకో ఎవరికి ఏది వీళ్ళ నాకు నాకు అని నువ్వు దాచుకున్నావు అనుకో, అది ఇవ్వటానికి వీల్లేదు కదా అని చెప్పి అని ఆర్యోక్తి అనమాట. సో ఇక్కడ వీడికి ఏమైంది, ఈ తండ్రికి అక్కడ ఈ ఆహారము ఇక్కడ ఇచ్చేటటువంటి ఆవులన్నీ సరిగా లేవు, వీడికి వీడేదో స్వర్గసుఖాల కోసమని వీడు చేస్తున్నాడు కానీ వీడికి అన్ని కష్టాలు కలగబోతున్నాయని ఈ కుమారుడికి తెలిసింది. అందుకని వాడు ఏం చేశాడు, తండ్రికి మంచి మంచి చేయించ మంచి జరిగించాలి జర జరిపించాలనే ఉద్దేశంతో తండ్రి దగ్గరికి వెళ్ళి, సరే నువ్వు ఇవన్నీ దానం చేస్తున్నావు, నన్నెవరికి దానం చేస్తావు, నన్నెవరికి దానం చేస్తావు, నన్నెవరిని దానం చేస్తావు అని చెప్పి మూడు సార్లు విసిగిస్తాడు తండ్రిని. ఇస్తే తండ్రి ఏమన్నాడు, పోరపో నేను తీసుకెళ్ళి యముడికి ఇచ్చేస్తానన్నాడు. అప్పుడు ఏమైందో ఇప్పుడు చూద్దాం. సో తండ్రి అయితే వీడు అంటే అదరికి శ్రేష్టమ వీడు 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 అనుకుంటూ ఉంటాడనమాట, ఉన్న దాంట్లో కాస్త నేను మంచివాడిని అంటే నేను నాకు కొంత శక్తి ఉన్నది, నా తండ్రి నన్ను గనక దానం చేస్తే వాడికి కొంత మంచి జరుగుతుందని వచ్చి అడుగుతాడనమాట. నెక్స్ట్ మంత్రంలోకి వెళదాం. అంటే ఇవి కొద్దిగా వీటివి మరీ ఎక్కువగా నేను విపులీకరించట్లేదు, మరీ అంతర్ అంతర్యోగం దగ్గరకు వచ్చినప్పుడు మనం విడిగా మాట్లాడుకుందాం. బహునా బహు ఈ మంత్రం చెప్పచ్చు, ఇది చెప్పి మనం క్లోజ్ చేద్దాం. బహూనా మేమే ప్రథమో బహూనా మేమే మధ్యమః కిం స్విద్ యమస్య కర్తవ్యం యన్మయాద్య కరిష్యతి. వీడు అనుకుంటాడనమాట, తండ్రి నిన్ను యముడికి ఇచ్చేస్తానన్నాడు కదా, ఇప్పుడు వాడు అనుకుంటాడనమాట. మళ్ళీ తనని తను ఎవాల్యుయేట్ ఎవాల్యుయేషన్ అంటే ఏంటి, తనని తను నేను అర్హుడునైనా దానాన్ని ఇవ్వటానికి నేను అర్హత కలిగిన వాడినా కాదని మళ్ళీ తనకి వాడికి వాడి మీద కూడా డౌట్ వస్తుంది అనమాట. అనేక విషయాలలో నేను మొదటి స్థానంలో ఉన్నాను అంటే వాడు పాపం అనుకుంటున్నాడు అనమాట, క్లాసులో నేను చాలాసార్లు ఫస్ట్ వస్తున్నాను పర్వాలేదు, అనేక విషయాలు హిందీలో ఇంగ్లీష్లో మ్యాథ్స్లో నేను ఫస్ట్ వస్తాను. అలాగే పలు విషయాలలో మధ్యమునిగా ఉన్నాను, ఒక్కొక్క ఒక్కొక్కసారి సిక్స్టీ పర్సెంట్, కొన్ని కొన్నిసార్లు మార్కులు నాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్టింక్షన్ వస్తుంది, కొన్ని చోట్ల నేను మధ్యముడిగా ఉంటున్నాను, మధ్యమునిగా ఉన్నాను. బహునా మధ్యమ, అనేక విషయాల్లో మొదటి స్థానంలో ఉన్నాను, పలు విషయాలలో మధ్యమునిగా ఉన్నాను. నన్ను యముని వద్దకు పంపడం మూలంగా తండ్రి ఏమి సాధించబోతున్నాడు అని నచికేతుడు మళ్ళీ వాడికి మళ్ళీ డౌట్ వచ్చింది, నిజంగా నేను అన్నిట్లో ఫస్ట్ ఇన్ ఫస్ట్ లేను కదా, మళ్ళా నన్ను ఇస్తే తండ్రికి మళ్ళీ ఏమన్నా ఆపద, ఎంత ప్రేమో చూడండి ఆ తండ్రి మీద ఆ పిల్లలకి అసలు వాడికి ఎంత ప్రేమ అంటే ఈ కథ చూస్తే వాడు వరాలు కోరుకోవటం అన్నీ తండ్రి కోసం కోరుకుంటాడనమాట. అట్లా తర్వాత ఇంకా యముడి దగ్గరకు వచ్చినప్పటికీ సో అంటే వీడికి ఏంటి ఇప్పుడు వాడిలో ఉన్నటువంటి ఈ సుగుణం, ఈ పిల్లవాడిలో ఉండేటటువంటి సుగుణం ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా వాడు దాన్ని ఇది సరిగా చేస్తున్నానా లేదా తండ్రి సరిగా చేస్తున్నాడా లేదా, తను సరిగా చేస్తున్నానా లేదా అనేటటువంటి ఒక శ్రద్ధ ఎప్పుడు కూడా ఆ పనిలో తప్పుందా ఒప్పుందా అని చెప్పి వాడు అడుగుతూ ఉంటాడనమాట. సో వాడు అనుకుంటాడనమాట, అనేక విషయాలలో నేను మొదటి స్థానంలో ఉన్నాను, పలు విషయాలలో మధ్యమునుగా ఉన్నాను. నన్ను యముని వద్దకు పంపడం మూలంగా తండ్రి ఏమి సాధించబోతున్నాడు అని నచికేతుడు నచికేతుడు యోచించసాగాడు. మళ్ళీ దానికి ప్రతిపదార్థం కూడా చూద్దాం. బహూనాం అనేక విషయాలలో, ప్రథమ మొదటి స్థానంలో ఉన్నాను, బహూనాం పలు విషయాలలో, మధ్యమ పలు విషయాలలో మధ్యమ మధ్యముడుగా ఉన్నాను. యమస్య యమునికి కిం కిం స్విద్ ఏమిటి, మయా నాచే కరిష్యతి చేయబోతున్నారు, అద్య ఇప్పుడు కర్తవ్యం చేయదగంది, యత్ ఏమిటి. సో నన్ను యముడికి ఇవ్వటం వలన ఈ తండ్రి సాధించబోయేది ఏమిటి ఉంటుంది, అతనికి ఏమి ఒరుగుతుంది నన్ను యముడికి ఇవ్వటం వల్ల, తర్వాత యముడికి నన్ను తీసుకోవటం వల్ల ఆయనకేం ఉపయోగం జరుగుతుంది అని చెప్పి. ఎందుకంటే వీడు యముడు అనేది వీడు ఎంతసేపు వీడు దానం ఎవరికి ఇవ్వాలనుకుంటాం మనం, దానము అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి దానం ఇస్తాం. స సడన్గా యముడు సీన్లోకి వచ్చేసాడు. యముడు అనే మాట తండ్రి నోట్లోంచి వచ్చింది. సో యముడికి నాతోటి ఏం పని, నేను కొన్ని విషయాల్లో మధ్యముడుగా ఉన్నాను, కొన్ని విషయాలలో నేను అధముడుగా ఉన్నాను, కొన్ని విషయాల్లో గొప్పగా ఉన్నాను. ఇటువంటి నన్ను తీసుకెళ్ళి నా తండ్రి యముడికి ఇస్తున్నాడు. యముడికి ఇచ్చినప్పుడు నేను ఏ విధంగా నా తండ్రికి సహాయపడగలుగుతాను, నాకు వచ్చేటటువంటి ఆ తండ్రికి వచ్చేటటువంటి లాభం ఏమిటి, నన్ను యముడు తీసుకోవటం వల్ల యముడికి వచ్చేటటువంటి ఒరిగి ఒరిగింది ఏమిటి, ఆయనకు వచ్చేటటువంటి లాభం ఏమిటి అని చెప్పి ఈ పిల్లవాడు ఆలోచిస్తూ ఉంటాడు.